డిజిటల్ కార్డు అంటే ఏమిటి? రేషన్ కార్డు ఉందా, రద్దయిందా? అసలు ఈ డిజిటల్ కార్డుకి రేషన్ కార్డుకి మధ్య పోలిక ఏంటి? హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఈ రోజు టాపిక్ వచ్చేసి ఫ్యామిలీ డిజిటల్ కార్డు. మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణలో మారుమోగుతున్న పదం ఇది, ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అనే పదం. దీని యొక్క ప్రయోజనాలు ఏంటి? అసలు రేషన్ కార్డు రద్దయిందా, ఉందా? రేషన్ కార్డుకి దీనికి లింకప్ ఏంటి? ఇందులో భాగంగా ఏమేం పథకాలు వర్తింపచేస్తారు? ఇందులో ఉన్నటువంటి అప్లికేషన్ ఫారంని ఎలా నింపాలి? ఇవన్నీ డీటెయిల్స్ కోసం మన ఛానల్ దగ్గర ఉన్న సమాచారాన్ని పూర్తిగా మీకు పంచుకోవడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో కేంద్ర మరియు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి స్కీమ్స్, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ గురించి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కాబట్టి మీకు యూజ్ అయ్యే వీడియోస్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి. ఇక మనం వీడియో విషయానికి వచ్చినట్టయితే ఫ్యామిలీ డిజిటల్ కార్డు దీని యొక్క ప్రయోజనాలు మనం మాట్లాడుకున్నట్టయితే ఇకపైన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుని రద్దు చేశారు. రేషన్ కార్డు అనే ప్రస్తావన ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. అయితే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు దీనికి సంబంధించినటువంటి సేవలు ఏంటి? మనకి ఉన్నటువంటి పథకాలలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ కానీ, ఇందిరమ్మ గృహాలు కానీ, కళ్యాణలక్ష్మి స్కీమ్ కానీ, రేషన్ బియ్యం స్కీమ్ కానీ, అదేవిధంగా ఇంకా ఇతర స్కీమ్స్ కొన్ని ఉన్నాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కానీ, అలాగే గ్యాస్ సబ్సిడీ స్కీమ్ కానీ, అదేవిధంగా రైతన్నలకు ఇచ్చేటటువంటి రైతు బీమా స్కీమ్ కానీ, అదేవిధంగా రైతన్నలకి చేయూతనిచ్చేటటువంటి రైతు భరోసా స్కీమ్ కానీ, ఇవన్నీ పథకాలని ఇందులోనే ఇంక్లూడ్ చేస్తూ ఒకే రాష్ట్రం ఒకే కార్డు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్యామిలీ డిజిటల్ ఐడి కార్డుని తీసుకురావడం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ డిజిటల్ ఐడి కార్డులో ఒక మైక్రో చిప్ ఉంటుంది. ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇందులోనే ఉంటుంది. ఒక ఫ్యామిలీ మొత్తానికి 10 అంకెల కోడ్ ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క పర్సన్కి ఇండివిజువల్గా కూడా ఒక కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటి ఆధారంగా ఇందులో ప్రతి సేవని మనం వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ 3వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు పైలట్ ప్రాజెక్టు కింద 119 నియోజకవర్గాలలో 238 ప్రాంతాల్లో ఈ సర్వే అనేది జరుగుతుంది. ఈ సర్వే కంప్లీట్ అయ్యాక అక్టోబర్ 10వ తేదీన ముఖ్యమంత్రి గారికి ఈ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేస్తారు. ఇందులో ఉన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే వాటిని రెక్టిఫై చేసి మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి సంబంధించినటువంటి సర్వేని ఎప్పుడు పెట్టాలి అని ఒక డేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ డేట్కి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. ఇది ఈ విధంగా చేసినటువంటి ఫ్యామిలీ డిజిటల్ ఐడి కార్డులోనే రేషన్ కార్డుని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. ఈ సర్వేలో భాగంగా సర్వేకి వచ్చిన అధికారులు మిమ్మల్ని ఏం అడుగుతారు అంటే, ఎవరైనా మీ ఇంటి నుండి అమ్మాయికి పెళ్లి అయినట్టయితే వారి ఇన్ఫర్మేషన్ చెప్పాలి, వారిని ఈ ఫ్యామిలీ నుండి డిలీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి అబ్బాయికి పెళ్లి అయినట్టయితే వారికి వచ్చినటువంటి వైఫ్ యొక్క పేరుని యాడ్ చేయాలి, కాబట్టి వారి ఇన్ఫర్మేషన్ చెప్పాలి. అదేవిధంగా ఎవరైనా మన కుటుంబంలో చనిపోయిన వారు ఉంటే వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పాలి. మరియు అదేవిధంగా ఎవరైనా కొత్తగా జన్మించిన పిల్లలు ఉన్నట్టయితే వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చెప్పినట్టయితే మీకు ప్రతి ఫామ్ కూడా వారే తీసుకువచ్చి వారే రాసుకొని వారే డీటెయిల్స్ అన్నీ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది ఛానల్స్లో చూపిస్తున్నారు ఈ సర్వే ఫామ్ని ఇలా ఫిల్ చేసి ఇక్కడ ఇవ్వండి అక్కడ ఇవ్వండి అని చెప్పేసి, అదంతా ఫేక్ న్యూస్, నేను క్లియర్గా చెప్తున్నాను. అలాంటి ఫామ్ ఏదైనా రిలీజ్ అయినట్టయితే రిలీజ్ అవ్వగానే మీకు నేను అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో 100% ట్రూ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇప్పటి వరకైతే ఎలాంటి సర్వే ఫామ్స్ అనేది రాలేదు. ఆ ఫారమ్స్ని అనవసరంగా తీసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. అక్కడ ఇక్కడ తిరిగి టైం కూడా వేస్ట్ అనేది చేసుకోకండి. మీకు సర్వే అధికారులు వచ్చినప్పుడు వారే ఫామ్ని తీసుకొని వచ్చి వాళ్ళే ఫిల్ చేసుకొని మీ యొక్క గ్రూప్ ఫోటోని కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత కొన్ని డేస్కి మనకి ఈ డిజిటల్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధమైన డీటెయిల్స్ అన్ని డిజిటల్ కార్డులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.